అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ ఒక హీరోయిన్ అండ్ ఒక పారిశ్రామికవేత్త సంబంధించిన ప్రైవేట్ వ్యవహారాన్ని వైసీపీ ఏ విధంగా డీల్ చేసింది, ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రైవేట్గా ఏ విధంగా సెటిల్ చేశారు, దీనిలో ఒక IPS అధికారి ఏ విధంగా ఇన్వాల్వ్ అయ్యారు, పోలీస్ డిపార్ట్మెంట్ పవర్స్ ఏ విధంగా దుర్వినియోగం చేశారు అనేది ఈ వీడియో చాలా క్లారిటీగా చెప్తా. యాక్చువల్లీ ఇదే టాపిక్ మీద నేను గుండు సూది ఛానల్లో మార్నింగ్ వీడియో పోస్ట్ చేశాను. కాకపోతే దానిలో చాలామంది రకరకాల డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. కొంతమంది ఆ డౌట్స్ అన్నీ క్లారిటీ ఇస్తూ సేమ్ కొంచెం డీటెయిల్డ్గా చెప్తా. ఎందుకంటే నిన్నటి నుంచి మీడియాలో ఈ వార్త వస్తుంది కానీ పేర్లు చెప్పట్లా, ఎవరు చాలా వరకు పేర్లు చెప్పట్లా, ప్లస్ విషయం కాస్త డైవర్ట్ అయ్యేలా ఉంది. సో అసలు విషయం ఏంటి విత్ ఎవిడెన్స్ నేను ఈ వీడియోలో చెప్తాను. సో యాక్చువల్లీ విషయం ఏంటంటే, ముంబైకి చెందిన ఒక పారిశ్రామికవేత్త, ఒక హీరోయిన్ అంటే ఒకటో రెండో సినిమాలు తీసింది, మంచి గ్లామర్గా ఉంటుంది. సో సాధారణంగా సినీ రంగంలో ఒక అడుగు పెట్టాక కొంతమంది గ్లామర్తో సినిమాల్లో రాణిస్తారు, సినీ రంగంలో అగ్రస్థానానికి వెళ్తారు కొంతమంది హీరోయిన్లు. కొంతమంది ఆ గ్లామర్తో బిగ్ షాట్స్ని పట్టుకొని వాళ్ళతో లైఫ్ టైం సెటిల్మెంట్ అయిపోతారు. అలా ఒక రిలేషన్ ఏర్పడింది వాళ్ళిద్దరికి, హీరోయిన్కి పారిశ్రామికవేత్తకి. ఆ రిలేషన్ కొన్నాళ్ళు కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత ఇద్దరికి మధ్య చెడింది. ఆ చెడిపోయి విడిపోయే క్రమంలో ఈ పారిశ్రామికవేత్త నుంచి ఆ హీరోయిన్కి కొంచెం అమౌంట్ వెళ్ళాల్సి ఉంది. ఆ ట్రాన్సాక్షన్స్ విషయంలో తేడా వచ్చింది. ఆ అమ్మాయి కొంచెం పెద్ద అమౌంట్ అడగడం, ఈయనేమో తక్కువ ఇస్తానని చెప్పడం. సో దాంతో ఇద్దరికి చెడి ఆ పారిశ్రామికవేత్త తనకు ఉన్న ఆ అమ్మాయి పారిశ్రామికవేత్త మీద కేసు పెట్టింది. దాంతో ఆ పారిశ్రామికవేత్త తనకున్న పొలిటికల్ పరిచయాలు వాడుకోవడానికి ఆంధ్రప్రదేశ్ అయితే బాగుంటుంది, ఇటువంటి ప్రైవేట్ వ్యవహారాలు బాగా డీల్ చేస్తారని వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ దాన్ని ప్రైవేట్గా సెటిల్ చేశాడు. అది జరిగిన వ్యవహారం. డేట్సు ప్రూఫ్స్ అన్నీ ఇప్పుడు చెప్పుకోవాలంటే ఆ అమ్మాయిది యాక్చువల్లీ గుజరాత్ సొంత ప్రాంతం, కానీ ముంబైలో సెటిల్ అయింది. మేబీ ఏం సినిమాలు తీసిందో నాకైతే తెలీదు. ఆ అమ్మాయి ఒక జిందాల్ కంపెనీ యొక్క బిగ్ షాట్. ఆయన యువకుడో వృద్ధుడో మధ్య వయస్కుడో అందరికీ తెలుసు. సో వాళ్ళిద్దరికి మధ్య వ్యవహారం. సో ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలీదు. కానీ డిసెంబర్ 17, 2023, డిసెంబర్ 17, 2023న ఆమె ముంబైలో పోలీసులకు ఫిర్యాదు చేశారు ఈ సజ్జన్ జిందాల్ మీద. సో ఇతను మోసం చేశాడు, చీట్ చేశాడు, సమ్ ఏవో ఈ రేప్ కేసు ఏదో పెట్టినట్టున్నారు. సో అది దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీ మీరు పక్కన చూడొచ్చు. ఒకటి ఎఫ్ఐఆర్ కాపీ ప్రూఫ్ ఏంటి అంటే, రెండు దానికి సంబంధించి ఎకనామిక్ టైమ్స్ అనే జాతీయ మీడియాలో వార్త వచ్చింది, మిడ్ డే అనే జాతీయ మీడియాలో వార్త వచ్చింది, టైమ్స్ now YCP వాళ్ళు నెత్తిన వేసుకొని మరో సాక్షిగా మారిపోయిన టైమ్స్ నౌలో కూడా ఈ వార్త వచ్చింది. అలాగే ఇతర జాతీయ మీడియాల్లో కూడా ఈ వార్త వచ్చింది. ముంబైలో ఈ పలానా అనే అమ్మాయి సజ్జన్ జిందాల్ మీద ఫిర్యాదు చేశారు, కేసు నమోదైందని వచ్చింది. మీరు దానికి సంబంధించినవన్నీ కూడా పక్కన చూడొచ్చు. అది పార్ట్ నెంబర్ 1. సో ఆయనకు ఈ కేసు నుంచి బయటపడాలంటే ఆ అమ్మాయిని దారిలోకి తెచ్చుకోవాలి. ఆ అమ్మాయిని దారిలోకి తెచ్చుకోవాలంటే ఆ అమ్మాయి ఏమో బాగా ఎక్కువ అమౌంట్ అడుగుతోంది. సో జిందాల్ కంపెనీకి ప్లస్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గత వైసీపీ ప్రభుత్వానికి డీలింగ్స్ ఉన్నాయి, మీకు తెలుసు ఆ విషయం. ఆ జిందాల్ వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతామని, కడపలో స్టీల్ ప్లాంట్ కడతామని అదని ఇదని వచ్చారు కదా, ఎంఓయూలో చేసుకున్నారు. సో దాంతో ఇతను ఈ జిందాల్ యొక్క ప్రతినిధులు మన ప్రభుత్వ పెద్దల్ని సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కలిసి విషయం చెప్పారు, ఇలా జరిగింది so and so so and so అని. అప్పుడు సజ్జల గారు కొంతమంది పోలీస్ అధికారుల్ని, ఈరోజు ఈనాడులో రాసిన వార్త ప్రకారం అయితే కాంతి రాణా టాటా గారు ఉన్నారు కదా, అప్పటి విజయవాడ కమిషనరు, ఆయన్ను సజ్జల గారు పిలిపించి ఇదిగో విషయం అంతా ఎక్స్ప్లెయిన్ చేసి, ఆ అమ్మాయి ఇలా ఇతన్ని హెరాస్ చేస్తోంది, ఇబ్బంది పెడుతోంది, సో ఇది సెటిల్ చేయండి అనేసరికి ఒక ప్లాన్, ఒక మ్యాప్ వేశారు. దీన్ని ఎలా సెట్ చేయాలి అనేది ఒక ప్లాన్ వేసి, ఆ ప్లాన్ ప్రకారం ఏంటంటే ఆ అమ్మాయి ఈ జిందాల్ మీద కేసు పెట్టింది కాబట్టి ఆ అమ్మాయి మీద కేసు పెడితే, ఆ అమ్మాయి ఫ్యామిలీ మీద కేసు పెడితే అప్పుడు దారిలోకి వచ్చేస్తారు అని ఆలోచించి ఇక్కడ ఒక ఫేక్ ఫిర్యాదు సృష్టించారు ఆ అమ్మాయి మీద. ఆ ఫేక్ ఫిర్యాదు సృష్టించడానికి వైసీపీలోనే ఉన్న విద్యాసాగర్ అనే నాయకుడిని ఎంచుకున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో జడ్పీ మాజీ చైర్మన్ వాళ్ళ కుమారుడు కుక్కపల్లి అనుకుంటా విద్యాసాగర్ పేరు. ఆ కుర్రాడు అసలు ఆయన ఈ హీరోయిన్ మీద ఫిర్యాదు చేశారు విజయవాడ పోలీస్ స్టేషన్లో. So and so so and so మోసం చేసింది, చీటింగ్ కేసు ఏదో పెట్టాడు. ఈ ఫిర్యాదు అయితే ఇందులో తప్పు ఎవరిదనేది మీరే డిసైడ్ అవ్వచ్చు. IPS తప్ప, సజ్జల గారి తప్ప, ఫిర్యాదు చేసిన అక్రమ ఫిర్యాదు తప్ప, అమ్మాయి తప్ప, పారిశ్రామికవేత్త తప్ప, ఎవరు తప్పో ఎవరికి వాళ్ళు డిసైడ్ అవ్వచ్చు. నేను జడ్జ్ చేయట్లా, నేను జస్ట్ విషయాన్ని ప్రజెంట్ చేస్తున్నా. సో ఆ విద్యాసాగర్ అనే వ్యక్తి ఫిర్యాదు చేయడంతో ఆ ఫిర్యాదులు పట్టుకొని ఒక IPS అధికారి, ఇద్దరు డిఎస్పీ స్థాయి అధికారులు ఇద్దరు, ప్లస్ సిఐలు, కానిస్టేబుల్, ఒక పెద్ద గ్రూపు ఒక ఫ్లైట్ ముంబై వెళ్ళి ఆ హీరోయిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ హీరోయిన్ని, వాళ్ళ ఫాదర్ని, మదర్ని, ఆ పేరెంట్స్ని తీసుకొచ్చి ఇక్కడ అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి 15 రోజులు జైల్లో పెట్టారు. ఆ తర్వాత వాళ్ళని దారిలోకి తెచ్చుకున్నారు. ఇదిగో మీ మీద కేసు నమోదైంది, మీరు ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు, ఇంకా కేసు తీవ్రత పెంచితే మీరు బయటకు వెళ్ళలేరు కొన్ని నెలల పాటు. సో ఇది మీరు రాజీ చేయాలంటే అక్కడ మీరు ఆ జిందాల్ మీద పెట్టిన కేసు వెనక్కి తీసుకోవాలి, ఆయన చెప్పిన మాట వినాలి అని చెప్పి రాజీ చేసి ఖాళీ వైట్ పేపర్ల మీద సంతకం తీసుకొని విషయాన్ని సెటిల్ చేశారు. దాంతో ఆ జిందాల్ గారు బయటపడ్డారు, ఆ హీరోయిన్ కూడా కాస్త వెళ్ళిపోయింది, ఇంకా అక్కడితో దుకాణం సర్దేసుకుంది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటి, ఇక్కడ ఇచ్చిన కంప్లైంట్ ఫేక్, రెండు ప్రైవేట్ వ్యవహారం, ఇద్దరికి సంబంధించిన ముంబైలో జరిగిన ప్రైవేట్ వ్యవహారం, మన పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారు కదా. సో ఈ మొత్తం వ్యవహారాన్ని ఎలా చూడాలి, ఎవరిది తప్పు దీనిలో? యాక్చువల్లీ దీనిలో టీడీపీ మీడియా అత్యుత్సాహం ఏంటంటే నిన్నటి నుంచి ప్రేమ వ్యవహారం కారణం, ఈ వైసీపీ నాయకుడు ఆ అమ్మాయిని ప్రేమించాడు, ప్రేమించి తిరిగి కేసు పెట్టాడు వదిలించుకోవడానికి అని ఏదో మసిపూసి మారేడుగా చేస్తున్నారు. అంటే కాస్త డైవర్ట్ చేస్తున్నారు ఇష్యూ. యాక్చువల్ వాస్తవం అది కాదు. కొంచెం డెప్త్గా నేను స్టడీ చేస్తే నాకు తెలిసిన విషయాలు ఇవి. ముంబైలో జరిగిన వ్యవహారం అంతా తెలిసిందనమాట. సో ముంబైలో జరిగిన వ్యవహారం అంతా తెలిసింది. సో దాంతో ఈ ఓవరాల్ ఇష్యూ ఏంటనేది బయటకు వచ్చింది. కొంచెం స్టడీ చేస్తే చాలు. ఈవెన్ టీడీపీ మీడియా వాళ్ళు కూడా, I mean నిన్న ఏబిఎన్లో కానీ మహా న్యూస్లో కానీ ఈ వీళ్ళ దగ్గర కూడా కొంచెం స్టడీ చేస్తే విషయం బయటకు వచ్చేది. అసలు ముంబైలో ఏం జరిగిందో మొత్తం తెలిసేది. అది తెలిసిన తర్వాత ఇక్కడ విషయాల మీద అప్పుడు చెప్పాల్సింది. వాళ్ళు ఏంటంటే కేవలం వైసీపీ వాళ్ళ హస్తమే ఉంది, వైసీపీ నాయకుడే ఆ అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయి పెళ్లి చేసుకోమంది, దాంతో కేసు పెట్టారు, వదిలించుకున్నారని మాత్రమే చెప్పారు. కానీ దానిలో నిజమేంటంటే ఒక పారిశ్రామికవేత్తకి ఆ అమ్మాయికి మధ్యన జరిగిన వ్యవహారం, ప్రైవేట్ వ్యవహారం. దానిలో వైసీపీ ప్రభుత్వం తలదూర్చింది, ఒక పెద్ద తలకాయ తలదూర్చారు, ఒక IPS అధికారి తలదూర్చారు, ఆ విధంగా సెటిల్ చేశారు. సో జరిగిన విషయం అయితే ఇది. దానికి సంబంధించిన లింక్స్ నేను కొన్ని కింద ఇస్తాను, అలాగే మీరు పక్కన కూడా దానికి సంబంధించినవన్నీ చూడొచ్చు. సో నిజం ఎక్కడికి వెళ్ళదు. మనం కొంచెం శోధిస్తే, కాస్త అధ్యయనం చేస్తే, కొంచెం టైం పెడితే, మైండ్ పెడితే, కామన్ సెన్స్ వాడితే అర్థమైపోద్ది. మనకు పార్టీలు అవసరం లేదు, నిజం మాత్రం తెలియాలి. అందుకే ఆ నిజం కోసమే ఇప్పుడు ఈ వీడియో అనమాట. Thank you.